రెండు తెలుగు రాష్ట్రాలు వర్షాలకి తడిసి ముద్దవుతున్నాయి. ప్రతి చోట భారీ వర్షమే పడుతోంది. మరో వారం రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి వర్షాలే కనిపిస్తాయని వాతావరణ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. ఈ ఏడాది ఎండలు ఎంతలా దంచికొట్టాయో అదే స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే సూచన ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించింది. తెలంగాణలో ఈ రోజు నుంచి 4 రోజుల పాటు చాలా చోట్ల భారీ వర్షాలతో పాటు కుండపోత వర్షం పడే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్లో ఉన్న అల్పపీడనం బుధవారం నాటికి బలహీనపడింది. మరోవైపు పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండింటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో సుమారు 80% మేర అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. తాజాగా తెలంగాణలో 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇక రుతుపవన ద్రోణి ఒడిశా నుంచి కళింగపట్నం మీదుగా మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి ఉంటుందని తెలిపారు. వీటి ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో పడి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణలో నేడు ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, అదేవిధంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, నాగర్ కర్నూలు, సూర్యాపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుంది. అర్ధరాత్రి సమయంలో కూడా కుండపోత వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. పలుచోట్ల పిడుగులు పడే ఛాన్స్ ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రైతులకు కూడా సూచనలు చేస్తున్నారు అధికారులు. ఇక కోస్తా ఆంధ్రాలో చూస్తే రాబోయే 3 రోజులు భారీ వర్షాలు పడతాయి. అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ నెల 19న మరో అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో రాయలసీమలో తేలికపాటి వర్షాలు పడే ఛాన్స్ ఉంది. భారీ వర్షాలతో పాటు గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని కూడా తెలియజేస్తోంది. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఉభయ గోదావరి జిల్లాలు, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు.